హాయ్ అండి, Amma Terrace gardenకి స్వాగతం అండి. నా నేను చేసే వంటలు మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను టీ పెట్టి రోటి పచ్చడి చేస్తాను, అన్నం వండుకుంటాను. అలానే ఇప్పుడు టీ పెడుతున్నాను. ఇది స్టీల్ గిన్నె, దీంతో కూడా మసి పోద్దా లేదా చూపిద్దామని నేను కూడా కొత్తగా ట్రై చేస్తున్నాను. సరుపు పూసి పెడుతున్నాను, ఇది పోయిద్దా లేదో చూద్దాము. ఫస్ట్ నీళ్ళు పోస్తున్నాను. నేను వేసేది మనం ఆ వంటల్లో వేస్తున్నాం కదా ఆల్ పైసి అండి, అది వేసి టీ పెడుతున్నాను. ఎలాచి టీ పొడి బెల్లంతో పెడతాను. చెప్పాలా, కట్టెల పొయ్యి మీద టీ పెట్టుకొని తాగండి, అసలు ఎట్లా ఉంటాయంటే మళ్ళీ పెట్టుకోవాలనిపించిందండి. అవకాశం ఉన్నప్పుడు ఊరి పోయినప్పుడైనా కూడా అవకాశం ఉన్నప్పుడు పెట్టుకొని తాగండి. ఇంత ఆకు సరిపోద్ది. నేను ఇంత తీసుకొచ్చుకున్నా, ఇదంతా పట్టదండి, ఇదే ఎక్కువ దీనికి. ఇప్పుడు ఎలాచి నూరేస్తాను. ఎలాచి లేనట్టు వేసుకోబోకనండి. నేను మూడు టీలు అవుతాయి, నాలుగు టీలు అవుతాయి. నేను ఒకటి వేసాను. ఇది వేసుకుని పెట్టుకున్నా అంటే తలనొప్పి కూడా తగ్గిద్దండి. మంచి స్మెల్ వచ్చిద్ది, టేస్ట్ బాగుంటుంది, తలనొప్పి తగ్గిద్ది. ఇప్పుడు పాలు పోద్దాం, మొత్తం పోస్తుంది. బాగా మరిగితేనే బాగుంటుంది. అట్లా పోసి ఇట్లా తీసామంటే పచ్చాసన వస్తుంది. ఎప్పుడైనా కూడా టీ మరగాలి. కొంతమంది పెట్టామంటారు, వచ్చే ఉంటారు, గ్లాస్ ఇచ్చి ఉంటారు. బెల్లం వేసుకున్నాము. ఈ లోపు ఈ పచ్చిమిరపకాయలు కడుక్కున్నా, టమాటా వంకాయ ఎన్ని కడిగి పెట్టుకుంటున్నాను. అంటే టీ దింపంగానే మళ్ళీ పొయ్యి మరి వేద్దామని ఈ కడుక్కుంటున్నాను. ఈ శుభ్రం కడిగేసుకుంటే బాండీలో దింపంగానే ఇది పెట్టేసుకోవచ్చు. ఇవి బాగా వాడిపోయినాయి, కొన్ని పచ్చి కూడా వేస్తా. ఈ పెద్ద మంటలేవండి, అందుకే ఎక్కువ వేసుకుంటున్నాం. ఏంది ఇంత పచ్చడి చేస్తున్నాను అనుకుంటే మేము కొంచెం ఎక్కువ ఉన్నాం కాబట్టి ఎక్కువ పచ్చడి చేస్తాను. విడివిడిగా వేపుకునే అవసరం లేదు, అన్నీ కలిపి వేపుకోండి, ఈజీగా అయిపోద్ది. నేను ఈజీగా అయ్యే పద్ధతిలోనే చూపిస్తున్నాను. ఇంత బెల్లం వేస్తున్నాను, మాకైతే సరిపోద్దండి. మీకు ఎంత తీపి తాగుతాం అనుకుంటే అంత ఎక్కువ వేసుకుంటారు, తక్కువ వేసుకుంటారు, అది మీ ఇష్టం. ఇది ఒక్క నిమిషం, ఎక్కువసేపు మరగకూడదు. ఎక్కువ మరిగిందంటే పాలు ఇది విరిగిపోద్ది అనమాట. ఒక్క నిమిషం ఉంచేసి దింపేసుకోవటమే. వడకట్టుకుందాం టీ.
చెప్పాలా, ఈజీగా పెట్టుకోవచ్చండి. మా వీడియోలో ఒక షార్ట్లో చెప్పున్నాను, మా పెద్దోళ్ళు అప్పట్లో ఇట్లా పెట్టేవాళ్ళని. కానీ ఇంత ఈజీగా పెట్టుకోవచ్చు, బెల్లంతో ఇరగవు. కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోండి. నేను ఇప్పుడు పచ్చిమిరపకాయలు లేపుతాను. ఇది పెట్టేసుకుంటే ఈ లోపు ఇది ఏగుతుంటుంది. ఆయిల్ కూడా వేస్తాను. అంటే కొద్దిగా తడి ఉంది కదా, తడిపోయిద్దని అని పెట్టేసాను. సరిపోద్ది, ఒకసారి చూపిస్తాను. అదిగోండి, కొంచెం వేసానండి. రోజు కొలిచి చూపిస్తాను, ఇవాళ ఒట్టిగా వేసా కదా, కొంచెమే వేసాను. ఇప్పుడు ఇది వేగేటప్పుడు వంకాయలు కడుక్కొని కట్ చేసేస్తాను. మన గార్డెన్లో ఇంతకుముందు కూర చేసుకుని ఏదో కర్రీకి వచ్చేదండి, ఇప్పుడు అట్లా రావట్లేదు, ఏదో పచ్చళ్ళలోకి వస్తున్నాయి అంతేను. ఇలా కట్ చేసి దాంట్లో వేసేసుకుని ఏగుతాయండి. అన్ని సపరేట్ సపరేట్గా వేపుకోవాలంటే పని పొడుగు తప్పక ఏమీ లేదు. మేము ఇలానే చేసేటోళ్ళమి. ఇలా మా అమ్మ అందరూ నానమ్మలు ఇట్లానే చేసేవాళ్ళు. కానీ వాటర్లో వేసుకోవడం మాత్రం, ఉప్పు వేసి వాటర్లో వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ టమాటా ఈ వంకాయ వేసాం కాబట్టి ఎక్కువ మంట ఉండదు. ఈ పచ్చడి రేపు బయట పెడితే రేపటికి కూడా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే వారం ఉన్నా బాగుంటుంది. కానీ ఎక్కువ రోజులు ఉండాలంటే ఉల్లిగడ్డ వేయద్దు, ఎల్లిపాయ వేయాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను. కరివేపాకు కూడా వేస్తున్నానండి, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు తింటే మంచిది కాబట్టి కంటికి మంచిది, ఇంక దేనికి మంచిది నాకైతే తెలియదండి, కంటికైతే మంచిది. మీకు దొరికితే మాత్రం, ఇది మన గార్డెన్లోది ఫ్రెష్ దొరికితే మాత్రం ఎక్కువ వేసుకోండి. ఎల్లిపాయి జీలకర్ర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కాదు, అంత జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఎక్కువ వేస్తే మనకు అరుగుదల బాగుంటుందండి, అందుకని జీలకర్ర వేసుకోండి. స్మెల్ బాగుంటుంది, అరుగుదల కూడా బాగుంటుంది. అందుకే ప్రతి దాంట్లో జీలకర్ర ఎక్కువ వేసేది. నీకు ప్రతి దాంట్లో అదే చెప్తున్నా, జీలకర్ర ఎక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నేను దింపేస్తున్నాను. ఇంకా మనం ఆ పచ్చడి నూరుకునే లోపు అన్నం అయ్యిద్దండి. చాలా ఈజీ చేసుకోవడం అయితే ఈజీ, కానీ ఈ ఎండలో మాత్రం చెక్క మండుతుంది. కానీ మీకు నచ్చిద్ది, మీకు చేసుకోలేకపోతే చూసి ఆనందిస్తారని చేస్తున్నాను. మీ సపోర్ట్ మాత్రం మళ్ళీ అడుగుతున్నాను అనుకోకుండా మీ సపోర్ట్ ఇవ్వండి. నా వీడియో చూడండి, ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు టమాటాలు కూడా వేయకూడదండి, ముందే వేస్తే మెదగదు పచ్చడి. టమాటాలు తీసి పెట్టుకుంటున్నాను. కానీ నేను ప్రతి పచ్చడి అండి, ఏ పచ్చడికి ఆ పచ్చడి టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది, అన్నీ ఒకటే రకంగా ఉండదు. కానీ నేను ఒక్కటే చేత ఏ చేసిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని తినండి, అది ఎక్కువ నెయ్యి కాదు, కొంచెం వేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించింది. నేను చేసిన పచ్చడి ఏంటంటే మాకు రెండు రోజులే వచ్చింది. ఈ రోజు అయిపోద్ది, కొంచెం రేపు ఉంటే అది తిన్నా మళ్ళీ ఎల్లుండి కంపల్సరీ చేయమంటారండి. ఒక కూర ఒక పచ్చడి. ఈ మన గార్డెన్లో టమాటాలు ఇవి కూడా అయిపోయినాయి అండి ఈ రోజుతోటి. వంకాయలు కూడా ఇంతకుముందు కూరకు వచ్చాయి, పచ్చడికే వచ్చినాయి అనమాట ఈరోజు. ఇంకింతే. ఇప్పుడు దీంట్లో కొంచెం కల్లుప్పు వేసుకుంటాను. ఇంత కల్లుప్పు వేసుకొని నూరుకుంటున్నాను. అలానే చింతపండు ఇది కొంచెం మెత్తగా ఉంది, అందుకని కడిగి వేసుకుంటాను, నానబెట్టలేదు. ఇంత చింతపండు కూడా వేసుకుంటున్నాను, ఇది కూడా మెదిగిద్దని. ఇది మెత్తగా అయిపోయిన తర్వాత టమాటా వేసుకుంటాను. ఉప్పు మాత్రం చూసుకొని మళ్ళీ వేసుకుంటాను. అసలు జీలకర్రకి వాటి స్మెల్ చూడ, కరివేపాకు వేసే కదా ఎంత మంచి స్మెల్లోనండి. ఈ లోపు అన్నం కూడా చూడండి, నేను వేసుకున్న లోపు అన్నం పోగు ఎట్లా వస్తుంది, నురుగు కడుతుంది. అందుకు రెండు పనులు ఒకేసారి అయిపోతుంది. ఇట్లా ముందు కూర చేసుకుని అన్నం వండుకున్నామంటే ఇది అయిపోయినప్పుడు అది కూడా అయిపోద్ది. మనకి ఎక్కువ ఇట్లా దంచుతారు, ఇక్కడేమో ఎక్కువ నూరుతారు. మనకి నూరు ఏ కాడికి ఇట్లా దంచడమే అలవాటు అన్నట్టు, దంచితేనే సౌండ్ వస్తుందని అందుకు అప్పుడప్పుడు నూరుతుంటాను.
కరివేపాకు కూరలు వేస్తే తీసేస్తారండి. ఇలా పచ్చళ్ళు వేయండి, తింటారు పిల్లలకి, ఎంత మంచిది, కంటికి మంచిది, జుట్టుకు మంచిది. మనకు పచ్చడి కూడా మంచి టేస్ట్ అనిపించిద్ది. అందరు కరివేపాకుతో పోల్చుకుంటారు కానీ కరివేపాకు అయితే హెల్త్ పరంగా చాలా మంచిది. అదేమంటే కరివేపాకు నన్ను తీసి పడేసారు అనుకుంటారు, దానంత మంచి ప్రయోగం దేని ఏది లేదు, ఉపయోగం ఉంటారు కరివేపాకు ప్రయోగం. వేస్తున్నాను నేనేమి ఇవి వలవటం లేదు, మా పెద్దోళ్ళు ఒలిసేవాళ్ళు కాదు, కానీ కొన్ని నేను వలుస్తాను ఇంట్లో అయితే, కానీ వలవకుండా వేసేవాళ్ళు కాబట్టి నేను అట్లానే వేస్తున్నాను. ఇప్పుడు ఇట్లా మెదిగింది కదా, ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. అన్నీ కలిపేస్తే మిరపకాయలు మెదగవు. అంటే మరీ ఎట్లా చట్నీలాగా చేసుకోవద్దు, రోడ్డు పచ్చడి అంటే చట్నీలాగా ఉండదు. చట్నీలాగా చేస్తే చట్నీ అయింది కానీ పచ్చడి కాదు. దీంట్లో నేను ఎలాంటి వాటర్ వేయలేదండి, అందుకే రెండు రోజులు ఉన్నా కూడా బాగుంటుంది. అయితే ఇప్పుడు ఇంతవరకు వేసి తీసుకునేమో రెండు రోజులు ఉంటుంది. ఈ ఉల్లిగడ్డ వేసామంటే సర్దాసన వచ్చింది, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, వేసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు వాడుకున్నంత వాడుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు రోజులు ఉన్నా బాగుంటుంది, నాలుగు రోజులు ఉన్నా బాగుంటుంది. మనకు అప్పుడు ఎక్కువ పొద్దున పూట ఏమో ఇట్లా రోడ్డు పచ్చడి చేసేవాళ్ళు, సాయంత్రం ఏమో కూర చేసేవాళ్ళు. అప్పుడు ఈజీ, ఏదన్నా బావి కాడికి పోవాలన్నా కూడా పని పోతున్నా కూడా తొందరగా అయిపోద్ది కదా. అంత అన్నం వండేసి పచ్చడి చేసేసి తొందరగా అయిపోద్ది. సాయంత్రం వచ్చి కూర చేసుకునేవాళ్ళు అండి. అంత ఖాళీగా ఎవరు ఉండేటోళ్ళు కాదు కాబట్టి. ఇప్పుడు కాబట్టి ఖాళీగా ఉన్నారు కాబట్టి కూరలు టిఫిన్లు అవన్నీ అవన్నీ అప్పుడు లేవు. మేము చిన్నప్పుడు టిఫిన్ అనేదే లేదు. ఒక పచ్చడి దొక్కామా అంత అన్నం వండామా వెళ్ళిపోయేవాళ్ళు. రాత్రికి వచ్చి ఏదో పప్పు చారు అలా చేసేవాళ్ళు, గోంగూర పచ్చడి అలాంటివి చేసే.
కట్ చేసి కలుపుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది. ఇలా వేసి దీంట్లో బాగా నా దంచామనుకో అది బాగుంటుందండి. ఆ పచ్చ కారం ఉప్పు కారం బట్టి తర్వాత ఉల్లిపాయ తగిలితే భలే ఉంటుంది. అది కచ్చా పచ్చగా మెదిగిద్ది కదా, అందుకు టేస్ట్ బాగుంటుంది అది. ఇప్పుడు ఉప్పు చూసుకుందాము. నేను ఫస్ట్ కొంచెం వేసా కదా, ఉప్పు సరిపోయిందో లేదో కొద్దిగా చూసుకొని తక్కువ, చాలా ఉప్పు తక్కువ ఉంది. నేను కొంచెం వేసా కాబట్టి ఉప్పు బాగా తక్కువ ఉంది, అంత ఉప్పు వేస్తున్నా. ఇదంతా కలిపి కొంచెం ఉప్పు మెదిగిన దాకా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తోడుకుందాం. ఇంకా
గెంటితో దోడాల.
గెంటి తోటి శుభ్రంగా రాదు కదా మా, గెంటి తోటి శుభ్రంగా రా, సగం పచ్చ రోట్లో ఉండిద్దేవు కదా.
పై దోడి మా ఆఖరిలో శుభ్రంగా తుడుచుకుంటే పోయి చెయ్యి పెట్టకూడదు అసలు.
నేను పిల్లలకు కూడా స్పూన్ పెట్టినా, చేత తినిపించాలనుకుంటా. స్పూన్తో పెడితే స్పూన్
ఆ టీవీలో చూడాలా గంటిలో.
టీవీలోనా? టీవీలో కాదు, మీ అమ్మోళ్ళు ఎట్ట చేశారో అట్ట చేయాలని చూస్తున్నా నేను. మా అత్త మీ అమ్మోళ్ళు అప్పుడు ఎట్ట చేసేవాళ్ళ అలా చేయాలని నేను చేయి పెడుతున్నాను. ఇప్పుడు లెక్క అంటే స్పూన్తో పెట్టేదాన్ని, అప్పుడు లెక్క పెద్దోళ్ళు ఎట్ట చేసి అట్ట చేయాలని చెప్పి నేను చేతితో పెడుతున్నాను. అన్నము నీరు తీసిందండి, కొంచెం ఉంది, అందుకని మంట తీసేసాను. ఆ చెక్కే నాకు అవే నెమ్మది లాగేసిద్ది. ఆ పొట్టుది పడిపోవాలి, ఇంకా వండుకోవచ్చు, కానీ అయిపోయింది ఈ రోజుకి. చూడండి, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మీకు ఏం ఇంకా కావాలి, ఇదేం చేసి పెట్టమని అంటే మాత్రం నేను మీకు తెలిసి పెడితే మాత్రం నా స్టైల్లో నేను చేసి పెడతానండి.